ఒక మంచి ఎంటర్టైన్మెంట్ టాపిక్ గురించి, కానీ ఇది బెస్ట్ థింగ్ అనిపించింది నాకు. ఎందుకంటే తల్లి కూతుర్ల సెంటిమెంట్ తోటి మన స్టార్ మాలో మొదలవబోతుంది సరికొత్త సీరియల్. దాని పేరు వచ్చేసి చిన్ని. జూలై 1 సోమవారం మొదలవబోతుంది. సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం 7 గంటలకి ప్రసారం అవుతుంది మన స్టార్ మాలో. సో సీరియల్ యొక్క ప్రోమో చూస్తే నాకు అర్థమైన విషయాలు నేను చెప్తాను. సో ఓవరాల్గా సీరియల్ తల్లి కూతుర్ల సెంటిమెంట్ పైన ఆధారపడి ఉంటుంది. జైలు అంటే ఎవరికైనా నరకంగా ఉంటుంది. అలాంటి జైలు ఒక తల్లికి స్వర్గంలా అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే కడుపుతో ఉన్నప్పుడే జైలుకి వచ్చిన తల్లికి జైల్లోనే పుడుతుంది ఆడబిడ్డ. సో ఆ పాప తల్లితో ఉండడం వల్ల తల్లికి తన బిడ్డతో ఉంటే నరకమైన స్వర్గంలానే ఉంటుంది. సో అట్లా తన తల్లి బొమ్మల కలర్ వేసుకుంటూ ఆర్ట్స్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో చిన్ని తల్లి హ్యాపీగా జైల్లో ఉంటారు. చిన్నికి నమ్మకం అన్నమాట, అమ్మ ఎప్పుడు తప్పు చేయదు, అసలు అమ్మలు ఎప్పుడు తప్పు చేయరు అనేది చిన్ని నమ్మకం. సో తన తల్లి తప్పు చేసి జైలుకి వచ్చిన దాన్ని చిన్ని యాక్సెప్ట్ చేయదు. సో చిన్ని 10th birthday వస్తుంది. అందరికీ జైల్లో అందరితో సరదాగా హ్యాపీగా ఉన్న చిన్ని 10th birthday రోజు కోర్టులో ఒక తీర్పు వస్తుంది. 10 సంవత్సరాలు నిన్న బిడ్డ జైల్లో తల్లితో ఉండకూడదని చెప్పేసి. సో అప్పుడు చిన్నిని స్వచ్ఛంద సంస్థలోకి పంపించి చదివించాలి అని చెప్పేసి అనుకుంటారు అనమాట. సో అట్లా చిన్ని 10th బర్త్డేగా తల్లి బిడ్డలు విడిపోయే టైం రాని వస్తుంది. సో చిన్ని తన తల్లి తప్పు చేయలేదని నమ్ముతుంది కదా, సో బయటికి వచ్చి తన తల్లిని విడిపియాలి అనుకుంటుంది. సో బయటికి వచ్చిన చిన్ని తల్లి లేకుండా ఎలా ఉంటుంది? అలాగే తన తల్లిని జైలు నుంచి బయటికి తీసుకురావడానికి, నిర్దోష నిరూపించడానికి చిన్ని ఎన్ని కష్టాలు పడబోతుంది, అసలు ఫర్దర్గా స్టోరీ ఎలా ఉంటుందని నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే డాటర్ మదర్ సెంటిమెంట్ అంటే సూపర్గా ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత సడన్గా అమ్మకి దూరమైన చిన్ని స్వచ్ఛంద సంస్థలు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి. ఈ సీరియల్ యొక్క స్టార్టింగ్ సాంగ్ హైలైట్గా ఉంటుంది, మీరు ప్రోమోలో చూడొచ్చు. సో ప్రోమో ఎందుకంటే డైరెక్ట్ సీరియల్ చూసేయండి. మన స్టార్ మాలో జూలై 1న మొదలవబోతుంది చిన్ని అనే సీరియల్. సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం 7కి వస్తుంది అనమాట. తప్పకుండా ఫ్యామిలీ అందరూ కలిసి చూసేయండి.
Hi all, good morning. So మా ఇంట్లో మా ఇంటి ఆర్కిటెక్చర్ని బట్టి ఇది ఎందుకు అక్క అని చాలామంది అడుగుతారు. ఇది చాలా బాగుంది అక్క అంటారు. అదేంటంటే మా కుండి. సో ఆ కుండిని నేను కూడా లైఫ్లో ఫస్ట్ టైం యూజ్ చేసుకున్నాను. అది ఎట్లా షేర్ చేస్తాను. దానిలో వర్షం పడ్డప్పుడు భలేగా వాటర్ పడతాయి. అదిగో మీకు వీడియోలు చూపిస్తాను. సో నిన్న గోరింటాకు ఉండే కదా, అది నేను నైట్ పెట్టేసుకున్నాను అనమాట. చూడండి మంచిగా పండింది. ఒక 1 అవర్ ఏమో ఉంచుకున్నాను అంతే. ఇక్కడ ఏమంటే రిటర్న్ అవ్వాలని బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలి. ఇంకా నేను జాతరలో ఏం తీసుకున్నాను మీతో షేర్ చేస్తాను. దాని కాళ్ళకి చేతులకి నాకు కాళ్ళు పగుళ్ళు బాగుంటాయి అనమాట. సో అందుకే పెట్టేసుకుంటాను. ఈసారి నేను మెట్టలు మార్చుకోవాలి, ఎందుకంటే ఇవి అంత ఎట్టో అయిపోయినాయి కదా. సో చాలామంది నా పట్టీలు చూపించమంటా ఉంటారు. సో ఎట్లా నేను మీద పెట్టేటప్పుడు తీసాను కాబట్టి ఇప్పుడు మీకున్న పట్టీలు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే సిద్దిపేటకి వెళ్ళినప్పుడు ఆ తీసుకున్న టిక్కెట్లు అవి ఇవి బ్యాగ్లో అలాగే ఉన్నాయండి. ఆ కోమటి చెరువుకి వెళ్ళినప్పుడు తీసుకున్న టికెట్స్. సో అవన్నీ చేస్తా ఉన్నాను. నా బ్యాగులో ఏంటంటే పెద్ద చెత్త కుప్పలాగా అన్నమాట. ఉన్నాయి అట్లనే ఉంటాయి, లేని కూడా వస్తూ ఉంటాయి, కానీ ఉన్నాయి అయితే పడేనమాట. సో నా ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇయర్ పెని, నాకు ఒక సింధూరు పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు స్టిక్కర్ ఎక్కువ ఉండదు. తర్వాత మనం మేము కొత్తకొండకి మా అన్నయ్య వాళ్ళతో వెళ్ళినప్పుడు కుంకుమ పూజ చేసాం. సో ఆ కుంకుమ ఉండింది. ఇంతే ఉంటుంది నా బ్యాగ్లో. నెక్స్ట్ జీప్లో ఋతుగాంధో షార్ట్ ఉంటుంది, ఓ డైపర్ ఉంటుంది, తేజుగాంధీ ఎక్స్ట్రా టీ షర్ట్ ఉంటుంది. సో ఈ నా పట్టీలు, ఇవి 3 గ్రామ్ 3 తులాలు అనుకుంటా, 3 తులాలు 2 తులాలు 2100 అండి. 2100 అంతే. మా కిరణ్ అన్నయ్య కొనిచ్చాడు, నేను కొన్నాయి కావు ఇవి. నాకు బాగా ఇష్టం ఇట్లా బ్లాక్ బీడ్స్ కానివ్వండి, బ్లాక్ ఇట్లాంటివి ఉన్న పట్టీలు కానివ్వండి, బాగా అనిపిస్తాయి. కాళ్ళకి దిష్టి తగల అంటే మనకి దిష్టి తగలకుండా మనం దారం కడతాం కదా, సో అట్లా పనికి వస్తుంది, చూడడానికి కూడా బాగుంటుందండి. సో పెట్టేసుకున్నాను, బాగున్నాయి కదా. సేమ్ టు సేమ్ సంధ్య కూడా తీసుకుంది. సంధ్య నేను ఒకసారి తీసుకున్నాను అంటే మా అన్నయ్య డబ్బులు పంపించారు, నీకు ఎప్పుడో ఇచ్చారనమాట, పట్లు కొనుక్కో అంటే నేను కొనేటప్పుడు తీసుకుంటానులే అని చెప్పాను అనమాట. సో అట్లా సంధ్యకు కూడా సేమ్ ఉన్నాయి, నిన్ను తను సేమ్ తీసుకున్నాం అప్పుడు. సో ఎలా ఉన్నాయి, బాగున్నాయా? రెడీమేడ్ ఫ్యాన్సీ చేయించుకునేవి కావు ఇవి, ఫ్యాన్సీవి చేయించుకునేవి వేరే ఉన్నాయి. బాగానే ఉంటాయి. నాకు పట్లు అంటే కొంచెం పిచ్చి ఎక్కువ అన్నమాట. సో ఇక్కడ శేఖర్ ఏంటంటే ఆయన, నేను నావి పిల్లల బట్టలు మడత పెట్టి పెడతాను, శేఖర్ పెట్టను. ఎందుకంటే ఏదైతే నేను బ్యాగ్ లోపలికి పెడతానో అదే వేసుకుంటే ఇయ్యమని అడుగుతాడు అనమాట. సో తర్వాత ఏంటంటే మా అత్తయ్య ఉన్నారు కదా, ఇవన్నీ మేము ఇప్పుడు పోయేటప్పుడు వేసుకునేవి. మా అత్తయ్య ఏమంటే శేఖర్ చాలా సార్లు డ్రెస్సులు ఇక్కడ పెట్టిపోతాడు. మళ్ళీ మర్చిపోతాడు. మళ్ళీ వేసుకోడనమాట. అయన్నీ తీసి పెడుతుంది. "ఒరేయ్! నీకు ఇన్ని డ్రెస్సులు ఉన్నాయి బిడ్డ" అని. ఎవరో ఇలాంటి చెవి చెవి కమ్మలు చేపించి పంపిస్తారని అడిగారు బెంగుళూరుకి. కుదరదండి. అది గోల్డ్. ట్రస్ట్ చేసి నేనైతే పార్సల్ చేయలేను. కాబట్టి హైదరాబాద్‌కి వచ్చి అది నేను అమ్ముతలేను. చేయించుకొని తీసుకెళ్ళొచ్చు. మీరు గోల్డ్ స్మిత్ చాలామంది చేస్తారు. 2 గ్రామ్స్ షాప్‌లో అయితే దొరకవండి. ఎందుకంటే నేనైతే చేయించుకునే కాబట్టి. సో, తర్వాత వాషింగ్ మిషన్‌లో బట్టలు వేసాను. ఎందుకంటే ఈ వట్టి బట్టలు తీసుకెళ్ళడం ఎందుకు, వాషింగ్ మిషన్‌లో వేసి ఆరబెట్టేసుకుంటే బ్యాగ్ కరెక్ట్‌గా ప్యాక్ చేసుకొని వెళ్తే సర్దుకోవడమే మళ్ళీ ఆ బ్యాగ్‌ని. మళ్ళీ వాషింగ్ మిషన్‌లో వేయడం, ఇవన్నీ విడిచిన బట్టలు ఒక దానిలో, ఉతికిన బట్టలు ఒక దానిలో తలకాయ నొప్పి అయిద్దని. సో, ఇంకా మేము ఏమేమి తెచ్చుకున్నాం అనేది చూపిస్తాను. అవన్నీ బ్యాగ్‌లో ఇట్లా సర్దాలి కదా! సో, నేను గాజులు తీసుకున్నాను. అత్తయ్యకి 2 జతలు తీసుకున్నాను. రమ్య వాళ్ళ అత్తయ్యకి గాజులు తీసుకున్నాను. మా రమ్యకు కూడా తీసుకున్నాను. అంటే అందరం తీసుకున్నాం అనమాట. మా రమ్యకు కూడా తీసుకున్నాను అనమాట. సో, ఈ గాజులు ఏంటంటే ఆల్రెడీ 2 చేతులకు ఉన్నాయి. ఇయేమో నా ఇక్కడ ఇంట్లో అనమాట. నాకు ఇక్కడ ఇంట్లో చాలా గాజులు ఉన్నాయి. హైదరాబాద్‌లో ఇంట్లో బాగానే గాజులు ఉన్నాయి. కానీ వేసుకోవడానికి దొరకవు టయానికి అంతే. సో, ఈ గాజులు కూడా ఇక్కడ బీరువా నిండా నా గాజులేనండి. రమ్య ఏంటంటే తీసుకొస్తే తీసుకెళ్తే జాగ్రత్త చూసుకుంటుంది. మనకంత సీన్ లేదు. మనం బేవర్స్. ఎందుకంటే నాకు దేని మీద గుర్తుండదు. నాకు ఎన్ని శారీ పిన్స్ ఉంటాయో. మళ్ళీ పోయినాక రమ్యే తీసుకొని అడుక్కొని వేసుకోవాలన్నమాట. అంతే. ఎందుకంటే మనకి ఏది గుర్తుండదు. సో, మీరు కూడా నాలాగా నాకు చాలా నెగ్లిజెన్స్ అండి ఈ గాజుల విషయంలో, శారీ పిన్ల విషయంలో. సో, ఏ మ్యాచింగ్ వేసుకోవాలి నేను ఏమనుకోను, ఏది ఉంటే అవి వేసేసుకుంటాను. సో, ఈ గాజులు నాకు బాగా నచ్చినాయి. డైలీ వేసుకుందామని తీసేసుకున్నాను. ఇట్లాంటి దాంట్లో వచ్చిన కలర్స్ అన్నీ బాగున్నాయండి. సో, అదొక్కటి తీసుకున్నాను. మళ్ళీ దాంతోపాటు మెరూన్ తీసుకున్నాను. రమ్య ఓన్లీ గ్రీన్ తీసుకుంది. ఎందుకంటే రమ్యకి ఇవి ఓల్డ్ మోడల్ అనిపించాయంట. సో, నాకు ఏదైనా వస్తువు నచ్చితే నేను మోడల్ అని చూడను, బాగుందా లేదా అని చూస్తారు. సో, రమ్య ఏంటంటే కొంచెం లేటెస్ట్. తను రమ్య ఫ్రీక్వెంట్గా గాజులు కొంటుంది. సో, తనకు లేటెస్ట్ మోడల్ తెలుస్తుంది. నేను ఏంటంటే నేను గాజులు కొన్నది ఎప్పుడు తెలుసా? వరలక్ష్మి వ్రతానికి ఇట్లా ఎటైనా పోయినప్పుడు ఒక కొనాలనిపిస్తే కొంటాను. సో, ఈ శారీ పిన్స్ రమ్య సెలెక్ట్ చేసింది. తనకు 2, నాకు 2. బాగున్నాయి. ఎంత 10 రూపీస్కి ఒకటంట. ఇంక ఇప్పుడు కనిపించిందా మళ్ళీ ఎప్పుడు కనిపించేది నా దగ్గర ఇది. ఎందుకంటే నేను ఏవి ఎక్కడ పెడతానో గుర్తుండో చెప్పాను కదా. శేఖర్ అందుకే ఊరికే నీకు మతి మరుపు ఉంది, నీకు మతి మరుపు ఉంది అని అంటూ ఉంటాడు అనమాట. మా పెద్దమ్మకి అండ్ అత్తయ్యకి సేమ్ తీసుకున్నాను. ఈ మెటల్ టైప్ బ్యాంగిల్స్ చూస్తే బాగా అనిపించాయి. సో, ఇవి తీసేసుకున్నాను. ఎప్పుడు పెట్టుకున్నాను తెలియదు కానీ మనకి జాతరలో ఏం దొరుకుతుంది అంటే నైట్ జాతర జరుగుతుంది.
అట్లా బాగా అనిపించి తీసుకున్నాను. భలే ఉన్నాయి కదా! క్యూట్‌గా ఉన్నాయి. సో, నైట్ మనకి లైటింగ్‌లో బాగా మెరుస్తాయి.
లైటింగ్లో ఎగ్జిబిషన్లో కానీ జాతరలో కానీ ఏదైనా అందంగా అనిపిస్తుంది.
ఏదున్నా బానే అనిపిస్తది.
ఎందుకు తెలుసా? లైటింగ్ వల్ల ఎక్కువ ఎలా ఉందో తెలుస్తుంది.
పొద్దున్న చూసినాక యాక్చువల్లీ
బట్ ఇవి బాగున్నాయి, నాకు నచ్చాయి. ఆ తర్వాత ఏమంటే ఈ హెయిర్ బ్యాండ్స్. నాకు హెయిర్ బ్యాండ్స్ పిచ్చి చాలా ఎక్కువ. మళ్ళీ అట్లా ఇరికేటి పెట్టిన ఇట్లాంటి సాఫ్టే తీసుకుంటాను అనమాట.
కానీ ఏంటి, ఒకసారి పెట్టుకున్నాక మళ్ళీ ఏవి దొరకవు. సో తర్వాత ఇవన్నీ బ్యాగ్లో వేసుకొని తీసుకెళ్తాను, ఇంకా హైదరాబాద్కి తీసుకెళ్తాను. అందుకని చెప్పేసి ప్యాక్ చేసేసుకున్నాను. నేను పిల్లలకి నాకు పెద్ద బ్యాగ్ తెస్తాను. శేఖర్ ఏమో ఇంకో ట్రావెల్ బ్యాగ్ ఉంటుంది, అందులో అన్నీ పెట్టేస్తారు. సో నా నెక్లెస్, హారం పిక్స్ కూడా అడిగారు, అవి షూట్ చేసి పెట్టాను నేను. ఇంకా హైదరాబాద్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే మరీ పెద్ద పెద్ద వీడియోస్ పెట్టట్లేదు, నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే గొంతు నొప్పి వస్తుంది. సో ఈ గాజులు అంటారా, అమెజాన్లో ఎప్పుడో తెప్పించాను, తెచ్చి గాలిపెల్లి పెట్టాను, కొత్త బ్యాంగిల్స్ అట్లనే మర్చిపోయాను. మా అత్త అన్ని సర్దా తీసి తిట్టిన తిట్టు తిట్టకుండా రోజుకి వేసుకోపో అన్నాడు. రోజు కొట్టేసుకుని నీకు ఎన్ని గాజులున్నా సరిపో, కొత్త కొత్తగా కొంటావు, ఉన్నాయేమో వేసుకొని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిందండి. మరి నిజమే కదండి, నేను అట్లా మర్చిపోతూ ఉంటాను అనమాట, చెప్పాను కదా. సో ఇవన్నీ పట్టుకుపోమని ఇది ఉండంతి అత్తమంటే, నేను ఈడు వచ్చినట్టే వేసుకున్నట్టే ఉన్నావు, తీసుకుపో అనింది. సో ఇది తీసుకెళ్దాం. కానీ చాలా మంచి క్వాలిటీతో వచ్చాయండి ఈ బ్యాంగిల్స్, అమెజాన్లో తీసుకున్నాను. అప్పుడెప్పుడో రిత్తుగాడు ఇంకా పుట్టలేదు, అప్పుడు తీసుకున్న గాజులు ఇవి. సో అట్లా ఆడ పెట్టేశానంటే మళ్ళీ గుర్తులేదు. సో ఇవో తీసుకుపోదాం. వీటితో పాటు ఇంకేం తీసుకున్నాము, ఇంకా ఫ్లవర్ వాజ్ తీసుకున్నాను. అది మా తిరుపతి అన్న కొనిచ్చాడు, చూపిస్తాను నేను మీకు. సో ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను. నేను ఏదైనా మంచి పని చేశానంటే ఈ వాషింగ్ మిషన్ కొనడమే. మా అత్తయ్య అయితే, బిడ్డ నువ్వు తీసుకుని మస్తు మంచి పని చేసినావురా, లేకపోతే మిమ్మల్ని చూస్తే నాకు గోస అనిపించి మీ పని మీకు ఉండగా మళ్ళీ ఈ బట్టలు ఉతుకుడు. చాలాసార్లు మా బట్టలు మా అత్తయ్యనే ఉతికేది, మా రమ్య అయినా అయినా పిల్లలు అందరి. మేము వేస్ట్ చేస్తే పొద్దున్న లేసరికి మళ్ళీ సాయేసి నైట్లు వేసుకున్నాడు పిండేసి ఆరేస్తుంది. నాయిగో ఉతికేదండి, లేని మాట ఎందుకు, చాలాసార్లు ఉతికి ఆరేసేది అనమాట నేను వేస్ట్ చేస్తే. సో అది కొన్నందుకు ఫుల్ హ్యాపీ అయింది మా అత్తమ్మ. సో ఈ బీరువాలు ఉన్నాయన్నీ నా గాజులు వచ్చేసరికి ఇన్ని ఉన్నాయి. ఒక్క డజన్ ఏమో మా అత్తయ్య ఉండొచ్చు, రమ్య ఇక్కడ ఉండవు. రమ్య అని ఊరు నుంచి తెచ్చుకుంటుంది, తీసుకెళ్ళిపోతుంది జాగ్రత్తగా. సో ఈ బట్టలు కూడా మాయే, మా పెళ్ళప్పుడు శేఖర్ డ్రెస్సు. సో దానికి ఇట్లా పైన పెట్టుకుంటారు కదా, సో పగడి అదేంటిది అదనమాట. ఘోరంగా అయిపోయింది, కానీ పెళ్ళి జ్ఞాపకంగా అట్లా ఉంచేసుకున్నాం. ఎటెటు అయిపోయింది. నన్ను ఎత్తిగో పడతలేదు, షికా ఉంది కాబట్టి పడతలేదు. సో లోపల చూడండి బ్లాక్ బ్లాక్ అయిపోయింది. కానీ నిజంగానే మనము పిల్లలు పుట్టాక కొన్ని ఏళ్ళ తర్వాత నేనైతే నా పెళ్లి శారీలో అసలు సెట్టే అవ్వట్లేను. శారీ సైడ్కి పెట్టాను కానీ ఆ బ్లౌజ్ అయితే నాకు నేను దూరం ఇప్పుడు అందులో అట్లా అయిపోయాను అనమాట. సో ఈ మా తిరుపతి అన్న కొనిచ్చాడు, రెండు తీసుకుని టీవీ ముందట పెట్టడానికి.
మన అమ్మేమో చిన్న బుజ్జీలు తీసుకుంది, ఎందుకంటే నా బుజ్జి అన్నీ ఆల్రెడీ ఉన్నాయి. సో నేను అవి తీసుకోలేదు, నాకు ఈ పెద్దవి బాగా అనిపించాయి. ఋతుగాడు అన్నీ పీకి పడేసారండి ఆ రౌండ్ రౌండ్. సో ఈ రెండు ఇక్కడ పెడదాం. తర్వాత ఏంటంటే ఈ రూమ్లో మీకు ఒక ఫోటో కనిపిస్తుంది. మా రూమ్లో, మా ఇంట్లో ఉన్న ఇంకొక రూమ్, ఇది ఒక రూమ్, దేవుడి రూమ్ మీకు తెలుసు, ఇది ఇంకో రూమ్ అనమాట. ఇందులో ఈ ఫోటో ఉండింది. యాక్చువల్లీ గోడకి ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఈ రూమ్లో పెట్టేసాం అనమాట. తేజ్ ఫస్ట్ బర్త్డేకి మామయ్య అత్తమ్మతోటి దిగిన ఫోటో ఇది. మా అత్తమ్మ ఏ ఫంక్షన్ కూడా అప్పుడు మామయ్య ఉన్నప్పుడు కొత్త చీర కట్టకపోయేది, కొనకపోయేది. తేజ్ పుట్టినా కొన్న చీర తేజ్ బర్త్డేకి వేసుకుంది. సో తర్వాత మీరు అడిగి ఎవరో ఈ క్లిప్ మళ్ళీ చూపించమన్నారు, మీరు ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇంకా ఈ బ్యాంక్ వెళ్ళిపోయినాయి, మళ్ళీ చూపించనీకి లేదు. ఇది ఒకటి నా మెడలో వేసేసుకున్నాను, మిగిలినని బ్యాంక్కి పంపించేస్తాను అనమాట. సో ఇవి నేను మీకు షూట్ చేసి వీడియో ఆల్రెడీ పెట్టాను కదా. సో ఆ రోజే ఇంకా గోల్డ్ శేఖర్ బ్యాంకులో తీసుకెళ్ళి పెడతానగా వీడియో అయితే షూట్ చేస్తాను అనమాట. సో ఇది 12 గ్రామ్స్ 11 గ్రామ్స్ మొత్తానికి అయితే ఇది. సో ఇది వీడియో ఆల్రెడీ మీరు చూసారు, ఫుల్ వీడియో కావాలంటే మీరు చెక్ చేయొచ్చు ఒకసారి. సో అంతే, ఒక చిన్న వ్లాగ్లా తీశాను. Thank you so much అండి. అప్పుడెప్పుడో మన వీడియో చూసే వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు, అక్క మిమ్మల్ని ఫ్యూ ఇయర్స్ బ్యాక్ చూసానంటే మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను, హ్యాపీ టు సీ you అక్క, సర్చింగ్లో మీ వీడియోస్ కనిపించట్లేదు ఎందుకు అక్క అని చెప్పి, రికమెండేషన్లో మీ వీడియోస్ కనిపించలేదు ఎందుకు అక్క అని చెప్పేసి. ఓల్డ్ వీడియో యూట్యూబర్వి ఎవరివో వీడియోస్ యూట్యూబ్ రికమెండేషన్లోకి ఇవ్వట్లేదు, నోటిఫికేషన్స్ కూడా పోవట్లేదు. ఎవరైతే రెగ్యులర్ బేసిస్లో సెర్చ్ చేసి మరీ చూస్తారు చూడండి, మన ఆ 10,000 మెంబర్స్ వాళ్ళకైతే రెగ్యులర్గా వాళ్ళు చూస్తూ ఉంటారు అనమాట. So thank you so much అండి. ఒకవేళ మీకు నోటిఫికేషన్ రాకపోతే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.